India Pakistan బార్డర్లో ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. జమ్మూ కాశ్మీర్లోని పలు ప్రాంతాల్లో పాకిస్తాన్ ఆకస్మిక దాడులకు పాల్పడింది. జమ్మూ ఎయిర్ స్ట్రిప్, సత్వారి కంటోన్మెంట్తో సహా పలు ప్రాంతాల్లో రాకెట్లు, డ్రోన్లతో పాక్ అటాక్ చేసింది.
దానికి కావాల్సిందల్లా చిన్న నిప్పురవ.
ఏంట్రా సుత్తి చేతిలో పట్టుకుని నిలబడ్డావు? పెట్టేసి పోరా.
ఆ రోజు కార్చిచ్చంటుకుంది.
దీంతో వెంటనే అలర్ట్ అయిన IndianArmy పాక్ ప్రయోగించిన మిస్సైల్ను ఎస్ ఫోర్ హండ్రెడ్ మిస్సైల్స్తో ధ్వంసం చేసింది. మొత్తం పది డ్రోన్లను ధ్వంసం చేయగా పాక్ ప్రయోగించిన J F seventeen, F sixteen fighter జెట్లను కూడా కూల్చివేసింది. ఇండియా దెబ్బకు పాకిస్తాన్ యుద్ధ విమానాలు నేలమట్టమయ్యాయి.
మనిషికి బతికేంత ధైర్యం చాలు, చంపేంత ధైర్యం కాదు. కాదు కూడదు అని మీరు మళ్ళీ ఆ ధైర్యాన్ని కూడగడితే ఆ ధైర్యాన్ని చంపే భయాన్నైతాను.
ఈ నేపథ్యంలో జమ్మూ ఎయిర్పోర్టు చుట్టూ ఎయిర్ సైరన్లు మోగాయి. జమ్మూతో పాటు అఖ్నూర్, కుప్వారా, కిష్టావర్లో కూడా సైరన్స్ మోగాయి. పాక్ దాడుల తర్వాత ఆ ప్రాంతంలో విద్యుత్ సరఫరా పూర్తిగా నిలిచిపోయింది. జమ్మూలో ఏడు చోట్ల భయంకరమైన పేలుళ్ల శబ్దాలు రాగా జమ్మూ నగరం మొత్తం బ్లాకౌట్ ప్రకటించారు. దీంతో ఫోన్ సర్వీసెస్ కూడా పనిచేయటం లేదు. పాక్ ఆకస్మిక దాడుల నేపథ్యంలో భారత భద్రతా దళాలు మెరుపు వేగంతో అలర్ట్ అయ్యాయి. జమ్మూ ప్రజలంతా ఇళ్లలోనే ఉండాలని, ఎవరూ బయటకు వెళ్లొద్దని హెచ్చరించారు. ఈ దాడితో పంజాబ్ వర్సెస్ ఢిల్లీ మ్యాచ్ మధ్యలోనే ఆగిపోయింది. ధర్మశాలలో బ్లాకౌట్ కారణంగా ఫ్లడ్ లైట్స్ ఆఫ్ చేశారు. వెంటనే ప్రేక్షకులను స్టేడియం నుంచి వెళ్లిపోవాలని సూచించారు. ఈ దాడులు ఇలాగే కొనసాగితే రాబోయే ఐపీఎల్ మ్యాచెస్ కూడా క్యాన్సిల్ అయ్యే అవకాశం ఉంది. భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధ వాతావరణం నెలకొనగా పాకిస్తాన్కు చెందిన పైలట్ను IndianArmy సజీవంగా పట్టుకుంది. రాజస్థాన్ జైసల్మేర్లోని అతడిని కస్టడీలోకి తీసుకున్నట్టు నిఘా వర్గాలు వెల్లడించాయి. పాకిస్తాన్ ఏ యుద్ధం మొదలుపెట్టినా భారత్ ఖచ్చితంగా బదులిస్తుంది. యుద్ధాన్ని ఎలా ముగించాలో కూడా భారత్కి బాగా తెలుసు.
को अपने बुजुर्गों को लेकर अपने घरों को लॉक करके ऊपर रोड वाली तरफ चले जाएं और कलमा तैयबा का विर्द करें। ऐलान, ऐलान, ऐलान। एक जरूरी ऐलान समाअत फरमाएं। तमाम अहलियान मोहल्ला के लोग के ऊपर रोड वाली तरफ चले जाएं, क्योंकि ये कुछ अदारों का हुक्म है कि आप अपने इस, इस आबादी को यहाँ से थोड़ा।
పాకిస్తాన్ ఎన్నిసార్లు దొంగ దెబ్బ తీయాలని చూసినా, ఇండియాని ఎంత నాశనం చేయాలని చూసినా శ్రీ మహావిష్ణువు చేతిలో సుదర్శన చక్రంలా ఇండియన్ ఆర్మీకి S four hundred anti missile defence system ఉంది.
దమ్ముంటే పట్టుకోరా.
ఇలాంటి మరెన్నో exclusive contents, minute to minute updates కోసం సబ్స్క్రైబ్ టు our channel.